Hi welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను టమాటా పచ్చడి ఒక నెల రోజు నిలవ ఉండేలాగా ఈ టమాటా పచ్చడి ఈరోజు పెట్టబోతున్నా. అది ఎలా తయారు చేయాలనేది వీడియోలో. ఒకటిన్నర కిలో టమాటా తీసుకున్నా. ఇది శుభ్రంగా వాటర్లో కడుక్కొనేసి టమాటాలని తడి ఒక పొడిగుడ్డ తీసుకునేసి ఆ పొడిగుడ్డతోటి మొత్తం వాటర్ అంతా చెమ్మ అనేది దీని మీద లేకుండా శుభ్రంగా క్లీన్ చేసాను అనమాట. చూడండి, యాపిల్ పండులాగా టమాటాలు చాలా బాగా వస్తున్నాయి ఇప్పుడు ఈ వా ఇప్పుడు ఈ సీజన్లో కూడా టమాటా పచ్చడి పెట్టుకోవాలంటే ఈ సీజన్లోనే మనకు టమాటాలు తక్కువగా దొరుకుతుంది. కానీ ఈ పండు పండు టమాటాలు కంపల్సరీగా నాకు తెలిసినంత వరకు కొంచెం కొంతమంది అయితే మన సంవత్సరానికి నిలవ ఉండే పచ్చడి అయితే మాత్రము పచ్చి పండు రెండు దూర దూర టమాటాలతో పచ్చడి పెడతారు. నేనైతే ఒకటిన్నర కిలో టమాటా తీసుకొని ఒక నెలకి రెండు నెలలకి నిలవ ఉండే పచ్చడి చేయబోతున్నా. ఇది శుభ్రంగా కడుక్కున్న కడిగేసా కదా, వాటర్లో శుభ్రంగా తుడిసాను కదా. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. నేను ఈ సైజులో టమాటాలు కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలు చూడండి, ఈ చిన్న చిన్న సైజు కట్ చేసుకున్న వీటిని మనము వాటర్ వేయకుండా ఆయిల్ వేయకుండా స్టవ్ మీద పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మనము హైలోనే ఉంచుకొని టమాటాలని ఫ్రై చేసుకుందాం చక్కగా. ఇందులోనే ఒక దీనికి టేస్ట్ సరిపడిన సాల్ట్ వేసుకుందాం. మనము హైలో ఒక ఐదు నిమిషాలు ఉన్న తర్వాతనే మెల్లిమెల్లిగా సిమ్లో చేసుకొని మెత్తబడి చాలా మెత్తగా గుజ్జులాగా అయినంత అంతవరకు కూడా మనం టమాటాలని ఇది కుక్ చేసుకుందాం. ఒక ఈ కప్పుకి హాఫ్ కప్పు నేను సాల్ట్ వేసుకుంటున్నా. ఇది మనకి మెత్తగా టమాటా ఉడికిందాక మెత్తగా అసలు గుజ్జు గుజ్జు అయిపోవాలా, ఎక్కడ కూడా ముక్క అనేది తగలకుండా నేను మెత్తగా కుక్ చేసుకున్నా. ఒకటిన్నర కేజీ టమాటాకి నేను పావు కిలో చింతపండు తీసుకున్నా. ఇందులో కానీ నార కానీ విత్తనాలు కానీ చెత్త ఏ ఏమన్నా సరే మొత్తం తీసుకున్నా. ఇది దీంట్లో నుంచి మొత్తం శుభ్రం చేసి క్లీన్ చేస్తున్నా అనమాట. ఇప్పుడు ఇది తీసుకునేసి నేను ఈ టమాటాలు వేసేస్తున్నా. ఇది వాటర్లో అయితే కడగని అవసరం లేదు. మొత్తం ఎక్కడికక్కడ విడదీసేసుకొని విత్తనాలు కూడా తీసేసాను, ఎక్కడ ఏం లేదు. ఈ విత్తనాలు ఈ టమాటాలు మెత్తగా అవ్వాలి. ఈ కప్పు నిండా కారం తీసుకున్నా. చూడండి, మన టమాటాలు కూడా మగ్గిపోయింది. ఒక పది నిమిషాలు అయిపోయింది. మనం స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఈ కారం వేసుకొని ఒక పది నిమిషాలు పాటు మనం ఇలా సిమ్లోనే పెట్టుకొని ఒక ఇలాగనే ఉంచుకుంటే మనకి ఇది కూడా మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. నేను కారం వేసిన ఒక పదిహేను నిమిషాలకి చక్కగా చూడండి మనకి కారం కూడా మగ్గిపోయింది. ఇంకా అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న టమాటాలు, చింతపండు తొక్కులు తగులుతున్నాయి. ఇప్పుడు మనం ఇందులో పప్పు గుత్తేసుకునేసి మొత్తం ఎనిపేసుకుందాం. కానీ ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్న కూడా ఇంకా బాగుంటుంది. కానీ నేనైతే మెత్తగా అయిపోయింది ఇది ఆల్రెడీ మనకి. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇలా మనం పప్పు గుత్తితో ఇలా ఎనిపేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, మనకు టమాటా అంతా చక్కగా మెరిగిపోయింది, పప్పు గుత్తితో కూడా మెత్తగా అయిపోయింది అనమాట. ఎల్లిగడ్డలు ఒక పన్నెండు పదిహేను ఎల్లిగడ్డలు తొక్కు తీసుకొని కచ్చా పచ్చిగా దంచుకునేసి ఇలా వేసుకున్నాను. కానీ మనము కొన్ని టమాటాలతోటి ఎల్లిగడ్డ కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టేసుకున్నాను పోపుకి. బాణలు కూడా వేడి అయిపోయింది. ఒక పావు కిలో ఆయిల్ వేసుకున్నా. ఇది మనం స్టవ్ని హైలోనే ఉంచుకుందాం, ఎక్కడ కూడా సిమ్ చేయకుండా వేడి బాగా అవ్వాలి. ఫ్రెండ్స్, మనకి ఆయిల్ వేడి అయిపోయింది. ఒక స్పూన్ నిండా ఆవాలు జీలకర్ర వేసుకున్నా. ఒక ఐదారు రెబ్బలు ఎల్లిగడ్డలు తీసుకున్నా, పొక్కు తీసింది. అది మంచి కలర్ మనకి బ్రౌన్ కలర్ వచ్చిన వరకు ఎల్లిగడ్డలు ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ మారిని ఎల్లిగడ్డ. ఇప్పుడు ఒక ఆరు ఎండుమిర్చి వేసుకుంటున్నా. ఇందులో కరివేపాకు, స్టవ్ సిమ్ చేసుకునేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే హైలో ఉంచితే మాడిపోతాయి. మనము కరివేపాకు వేసుకున్నాం. స్టవ్ బంద్ చేసుకునేసి మనం పచ్చట్లో వేసేసుకుందాం. చూడండి పోపు అంతా ఇందులో వేసేసుకున్నాం. ఇది తీసుకెళ్ళి మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. మొత్తం మనకి హై కాకుండా సిమ్ కాకుండా మీడియంలో మనం స్టవ్ పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ పచ్చడి మనకి రెడీ అయిందంటే ఆయిల్ మొత్తం మనకి పైకి తేలాలన్నమాట. అప్పుడు దాకా మనం ఫ్రై చేసుకుందాం. మెంతి పౌడరు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు మిక్సీ పట్టేసాను ఫ్రై చేసుకునేసి. ఇప్పుడు మొత్తం ఇందులో వేసేసుకుందాం.
మెంతులు ఒక హాఫ్ స్పూన్ వేసా, ఆవాలు ఒక ఒక హాఫ్ స్పూన్ వేసాను, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసా. ఫ్రెండ్స్, మనకి పచ్చడి రెడీ అయిపోయింది. ఆయిల్ మొత్తం పైకి తేలింది చూసారా? ఇలా మనకి పైకి తేలిందంటే మనకి పచ్చడి రెడీ అయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మనకి ఇలాగనే రెండు నెలల పాటు మనకి ఉంటుంది. స్టవ్ బంద్ చేసుకున్న మనము ఈ పచ్చడి అంతా కూడా ఒక సీస డబ్బాల్లో తీసుకున్నట్లయితే అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు అవసరమైనంత బయటకు తీసుకొని తింటూ ఉంటే కలరు అలాగనే ఉంటుంది, టేస్టు అలాగనే ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఫ్రిడ్జ్ లేకపోయినా మామూలుగా ఇట్లా పెట్టేసుకున్నా కూడా స్టోర్ చేసి పెట్టుకున్నా బాగుంటుంది. ఎలా వచ్చింది ఫ్రెండ్స్? చాలా బాగుంది కదా. మనకి లంచ్ బాక్స్, పిల్లల లంచ్ బాక్సులకు కానీ పెద్దవాళ్ళ లంచ్ బాక్సులకు కానీ ఒకవేళ మన కర్రీ చేసుకోవడానికి మనకి టైం లేక ఓపిక లేకపోయినప్పుడు ఇది అప్పటికప్పుడు ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.